ycp నేతల విస్తృత స్థాయి సమావేశంలో cmjagan కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ గెలిస్తే వాలంటీర్ల వ్యవస్థతో సుపరిపాలన అందిస్తామన్నారు. లేదంటే జన్మభూమి కమిటీల అరాచకం మొదలవుతుందని అన్నారు cmjagan. Booth స్థాయి నుంచి ఎన్నికల కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు cmjagan. రేపటి నుంచి 45 రోజులు కీలకమని, విపక్షాలు చేసే విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని అన్నారు. అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులు దాదాపుగా ఖరారయ్యారని చెప్పారు cmjagan. Booth కమిటీల పరిధిలోని ఓటర్లను ఎన్నికలలోపు కనీసం 5-6 సార్లు కలవాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వంలో చేసిన మంచి పనులను ప్రజలకు వివరించాలని అన్నారు. బూత్ స్థాయిలో పార్టీని వీలైనంత తొందరగా యాక్టివేట్ చేయాలన్నారు సీఎం. సోషల్ మీడియాలో కూడా పార్టీ క్యాడర్ క్రియాశీలంగా వ్యవహరించాలని అన్నారు. ycp నేతల విస్తృత స్థాయి సమావేశంలో cmjagan కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ గెలిస్తే వాలంటీర్ల వ్యవస్థతో మరొకసారి సుపరిపాలన అందిస్తామని చెప్పారు. లేదంటే జన్మభూమి కమిటీల అరాచకం మొదలైపోతుందని అన్నారు cmjagan. Booth స్థాయి నుంచి ఎన్నికల కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు cmjagan. అలాగే రేపటి నుంచి 45 రోజులు చాలా కీలకమని, విపక్షాలు చేసేటువంటి విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని అన్నారు. అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులు దాదాపుగా ఖరారయ్యారని చెప్పారు cmjagan. Booth కమిటీల పరిధిలోని ఓటర్లను ఎన్నికల్లోపు కనీసం 5-6 సార్లు కలవాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి మంచి పనులను ప్రజలకు వివరించాలని అన్నారు. బూత్ స్థాయిలో పార్టీని వీలైనంత తొందరగా యాక్టివేట్ చేయాలన్నారు. సోషల్ మీడియాలో కూడా పార్టీ క్యాడర్ క్రియాశీలంగా వ్యవహరించాలని చెప్పారు. ycp నేతల విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి రాఘవేంద్ర live లో అందుబాటులోకి వస్తున్నారు. రాఘవేంద్ర, ఈ విస్తృత స్థాయి సమావేశంలో cmjagan ముఖ్యంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. నేతలకు ఏ విధంగా దిశానిర్దేశం చేశారు? ఆయన చేసినటువంటి కొన్ని కీలక వ్యాఖ్యలేంటి?
మళ్ళీ కొద్దిసేపటి క్రితం వైసీపీ పార్టీ కీలక సమావేశం ముగిసింది. ప్రధానంగా ఈ సమావేశంలో దాదాపు గంట సేపు cmjagan మాట్లాడారు. పార్టీ క్యాడర్ కంతా కూడా దిశానిర్దేశం చేశారు. మొత్తంగా బూత్ స్థాయిలో ఆ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, బూత్ స్థాయిలో ఉన్న ఓటర్లను పార్టీ ఏ విధంగా రీచ్ కావాలన్న అంశానికి సంబంధించి ప్రధానంగా సమావేశంలో ఆయన ప్రస్తావించారు. ఇక అభ్యర్థులకు సంబంధించి కూడా ఒక కీలక కామెంట్ కూడా వైఎస్ జగన్ సమావేశంలో చేసినట్టుగా మనకు పార్టీ వర్గాల నుంచి సమాచారం ఉంది. ఇప్పటి వరకు ఉన్న ఎవరైతే కోఆర్డినేటర్లు ఉన్నారో, నియోజకవర్గాలకు సంబంధించి కోఆర్డినేటర్లు ఉన్నారో వాళ్ళే దాదాపుగా ఎమ్మెల్యే అభ్యర్థులు రానున్న ఎన్నికల్లో బరిలో ఉంటారన్న అంశాన్ని కూడా ఆయన ప్రధానంగా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కొత్తగా 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 64 మందిని కొత్తగా కోఆర్డినేటర్లుగా ఇటీవలే వైసీపీ ప్రకటించింది. మరోవైపు దాదాపు ఇక సిట్టింగ్లందరికీ కూడా అవకాశం ఉన్నట్టుగా జగన్ వ్యాఖ్యల ద్వారా మనకు స్పష్టమవుతుంది. దీంతో మొత్తంగా 175 మందికి సంబంధించి త్వరలో అధికారికంగా అభ్యర్థుల జాబితాను కూడా వైసీపీ ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా జగన్ వ్యాఖ్యల ద్వారా మనకు స్పష్టమవుతుంది. మరోవైపు బూత్ స్థాయిలో కూడా పార్టీని క్రియాశీలకంగా చేయాలన్న అంశానికి సంబంధించి కూడా జగన్ సమావేశంలో మాట్లాడారు. దాదాపు వచ్చే 45 రోజులంతా కూడా, అంటే రేపటి నుంచే పార్టీ క్యాడర్ అంతా కూడా ఉత్సాహంగా పనిచేయాలి, గ్రౌండ్ లో ఉండాలి, ఎప్పటికప్పుడు సమన్వయంతో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి, విభేదాలు ఏమైనా ఉంటే కూడా పక్కన పెట్టాలన్న అంశాన్ని కూడా ఆయన సమావేశంలో ప్రధానంగా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. ఒకవేళ మళ్లీ వైసీపీ గెలిస్తే వాలంటరీ వ్యవస్థతో సుపరిపాలన అందుతుంది, లేదంటే జన్మభూమి కమిటీల అరాచకం ఉంటుందన్న అంశాన్ని కూడా ఆయన ప్రధానంగా సమావేశంలో ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అయితే మొత్తంగా అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికే జనసేన టీడీపీ అభ్యర్థులు ప్రకటిస్తున్న నేపథ్యంలో జగన్ అభ్యర్థులకు సంబంధించి కీలక కామెంట్ చేశారని చెప్పాలి. 64 మందిని ఇప్పటికే నియోజకవర్గ సమన్వయకర్తలు ప్రకటించారు. మిగిలిన దాదాపు 1-2 మార్కులు తప్ప మిగిలిన వారంతా కూడా అభ్యర్థులుగా ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. Nalini.
Right Raghavendra, thanks for the live update.